హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి ఎగ్ టమాటా మునంకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, దీనికైతే ఎటువంటి చారు అనేది అవసరం లేకుండా మొత్తం రైస్ అంతా కూరతోనే తినేయవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను 5 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నాను. అలాగే టమాటా, ఆనియన్, మునంకాయలు అన్నీ వాష్ చేసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ తీసేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులోనే కొంచెం ఆవాలు, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసుకోవాలి. అలాగే అందులోనే కొంచెం ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. చూసారు కదా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అందులోనే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి తొందరగా వేగుతాయి. చూసారు కదా, అందులోనే ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యింది ఆనియన్స్ అనేవి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసేసుకుందాం. టమాటా అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, టమాటా అంతా బాగా కలిపేసుకుని కాసేపు మూత పెట్టేసుకుంటే టమాటా అనేది బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, టమాటా అనేది బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మునంకాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మునంకాయలన్నింటినీ బాగా కలిపేసుకొని అందులో 1 స్పూన్ కారం పొడి వేసేసుకుందాం. కారం అనేది మీకు ఎంత క్వాలిటీలో కావాలో అంత వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అలాగే కారం వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాం ములంకాయలని. చూసారు కదా, నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా మధ్యలో ఇలా చిన్న ఘాట్లు పెట్టడం వల్ల మనకి కారం, ఉప్పు, మసాలా అన్నీ పట్టి గుడ్లు అనేవి టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న గుడ్లని అందులో వేసేసుకుందాం. అందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కుక్ అవనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. అందులోనే కొంచెం జీలకర్ర పొడిని, ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయడం వల్ల కూర అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు వేసేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకొని వదిలేస్తే మనకు ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన ఎగ్ ములంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది.
చూసారు కదా, ఇప్పుడు మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేసుకోవడమేని. చూస్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్లోకైనా. Thank you for watching.